హలో ఎవ్రీవన్, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఆలుగడ్డ కర్రీ. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ ముక్కని అలాగే 2 పచ్చిమిర్చి ముక్కల్ని, కొద్దిగా శనగపప్పును కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం, అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు రుచికి తగినంత వేసుకోవాలి. సో ప్రతి దాంట్లో అల్లం వేసుకుంటే చాలా మంచిదండి. అది హోమ్ మేడ్ అల్లం, డైజెషన్కి మంచి ఇంప్రూవ్ ఉంటుంది. సో నేను ఏ కర్రీ చేసినా దాంట్లో అల్లం వేస్తాను. ఆ తర్వాత 3 బంగాళదుంపలు తీసుకొని పీల్ చేసుకొని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. మంట అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ముక్కలు అనేది మాడిపోయి లోపల ఉడకకుండా ఉంటుంది. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత చూసారు కదా, ఇలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఒక 50% వరకు కుక్ అవుతుంది. ఆలుగడ్డ అనేది చాలా తొందరగా అనేది కుక్ అవ్వదు, టైం తీసుకుంటుంది. ఇప్పుడు మనం 2 టమాటా ముక్కల్ని దీంట్లో యాడ్ చేసుకుందాం. బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మరొక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. టమాటా అంతా బాగా మగ్గాలి. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. వీడియో అనేది చాలా వరకు స్కిప్ చేస్తున్నారు, ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఒక 5 మినిట్స్ తర్వాత టమాటా అనేది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. మరొకసారి బాగా కలిపేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మగ్గాక ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత మనం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. ఎంతో రుచికరంగా ఉండే ఆలుగడ్డ కర్రీ రెడీ. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.